అందరికి నమస్కారం రాత్రి అయింది మావార్థం నుంచి క్షమించాలి జరుగుతున్న పరిణామాలంతా కూడా మీకు తెలుసు తప్పుడు కేసులతో ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం తప్పుడు కేసులతో జగనన్న వెనకాల ఎవరైతే గట్టిగా ఉంటారో వీళ్ళందరినీ జైలుకి పంపాలని కొంచెం తప్పున తాపత్రయం సరే జగనన్న సైనికులు ఉన్నప్పుడు అన్నిటికీ సిద్ధపడి ఉంటారని తెలిసి మనకు అందరూ కూడా తెలుసు మీరు నేను మనం అంతా జగనన్న పోరాట స్పోర్ట్స్తో పెరిగిన వాళ్ళు జగనన్న పోరాట స్ఫూర్తితో ఎదిగిన వాళ్ళం జగనన్నను చూసి ఇట్లాంటి బెదిరింపులన్నీ కూడా భయపడినటువంటి వాళ్ళం కాబట్టి ఇట్లాంటి వాటిని మీ ఇన్ఛార్జిగా నేను ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నా వాళ్ళు ఏ రకమైనటువంటి ఎన్ని రకాల కేసులు పుట్టినా కూడా తట్టుకొని నిలబడడానికి మీ అందరు బ్లెసింగ్స్తో జగనన్న బ్లెసింగ్స్తో దేవుడి బ్లెసింగ్స్తో ఖచ్చితంగా తట్టుకొని నిలబడతాం మీకు ఎందుకు తెలియకా ఉద్దేశం ఏంటంటే పార్టీ కార్యక్రమాలు ఇప్పుడు ఊపందుకున్నాయి నియామకాలు కూడా తొందరగా పూర్తి చేయాలి మీ మీ జిల్లాల్లో మీ మీ నియోజకవర్గాలు మీ మండలాల్లో గ్రామ స్థాయి వరకు నియోజకవర్గాలు చాలా స్పీడ్గా నియామకాలు పూర్తి కావాలి పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమాన్ని కూడా చాలా దిగ్విజయంగా చేసి తీరాలి జగన్ చేసే వచ్చేటటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా ప్రతి అనుబంధ విభాగంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఆ సైన్యులాగా ఆ కార్యక్రమంలో భాగస్వాములు కావాలి కాటి ప్రతి పార్టీ కార్యక్రమాల అనుబంధ విభాగాల పాత్ర కీలకంగా ఉండాలి నేను ఈ రోజుగా తెలియకపోయి రెండు రెండు రోజులు అయినా కూడా ఈ నన్ను అరీ చేశారు నన్ను పంపిస్తారు ఖచ్చితంగా మళ్ళా వెళ్తున్న మీ అందరి సంపూర్ణ సహకారం జగనన్న బ్లెస్సింగ్స్ దేవుడు బ్లెస్సింగ్స్ ఏమి కావు ఎన్ని కూడా పెట్టుకున్న శరీరం చంద్రబాబు వస్తాడు నన్ను వేలు నేను ఎప్పటి నుంచో కూడా అది అన్న నానుడు కూడా గత ఐదు సంవత్సరాల పాలనలో విపరీతంగా కేసులు పెట్టించాడు జైల్లో పెట్టించాడు కొట్టిచ్చాడు ఎమ్మెల్యేగా ఉంటే కూడా కొట్టిచ్చాడు అతను అది ఆనందం అనుకుంటా మళ్ళీ ఏ రకంగా ఇవా నేరుగా ఏ సంబంధం లేని నన్ను రకరకాల కేసుల్లో రోజు ఈ కేసులో ఇరికిచ్చి తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ ఏం చేసినా కూడా జగనన్న సైనికులుగా మనం అంతా కూడా గట్టిగా ఉండే వాళ్ళమే అందులో నేను కూడా ఒకరిని కాబట్టి మీరందరూ కూడా పార్టీ ఆదేశించే ప్రతి కార్యక్రమంలో గట్టిగా భాగస్వాములు కావాలి నాయకులు వచ్చే ఏ కార్యక్రమాలను మరింత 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 డిజిటయిన్ చేయాలి ఏదైతే కమిటీలు ఉన్నాయో ఈ కమిటీలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయాలి మహేష్ సార్ దగ్గర సంతకాలు తీసుకుంటారు కేఎన్ఆర్ సార్ దగ్గర చెప్పి పెట్టించి రామ్ కృషాన్ సార్తో సంతకం తీసుకొని ఖచ్చితంగా తొందరగా ఈ అప్రూవేషన్ కూడా పంపిస్తారు అంటే నియామకాలు కూడా ఆగడానికి లేదు ఈరోజు రేపు ఎల్లుండో వీలు వచ్చినప్పుడు తీసుకొని ఖచ్చితంగా ఒకరోజు ఉండే వస్తుంది ఎందుకంటే మనలో క్లీన్గా ఉన్నాం కాబట్టి దానికి ఆ భయం లేదు దేవుడు రాశీసులు ఉంటాయి తప్పకుండా మనందరం కూడా పార్టీ కార్యక్రమాలు ఎంత గొప్పగా జరగాలంటే చంద్రబాబు అనుకోవాలి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఒక జగన్మోహన్ రెడ్డి గారి లాంటి స్పోరాట పూర్తి ఉన్నవాడు తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుబంధ విభాగాల్లో భయపడేటువంటి వాడు ఒక్కరు కూడా లేడు అని ఒక సందేశం వెళ్ళేలాగా మీరంతా కూడా నేను ఒక ఒకరోజు బెయిల్ తీసుకొని వచ్చేదాకా వచ్చిన తర్వాత ఎందుకంటే వినియమంగా అరగంట ముక్కాగంట ఇప్పుడు వాళ్ళు కస్టడీలో తీసుకునే అవకాశం ఉంది కాబట్టి మిమ్మల్ని బయటకు వచ్చిన తర్వాత అలా మీకు మాట్లాడడం జరుగుతుంది ఆత్మీయులైనా నా కుటుంబ సభ్యులైనా జగనన్న సైనికులైనా మీరందరూ మనం అందరం కూడా ఈ పార్టీ కార్యక్రమాలను మరింత గట్టిగా చేయాలని నియామకాలు పరోతో తొందరగా పూర్తి చేయాలని నాయకుడు పాల్గొనే కార్యక్రమాలు కానీ పార్టీ నిర్ణయించిన ఆ యాజిక కానీ అనుబంధ విభాగాలు కీలక పాత్ర పోషించాలని ఈ ఒక్కరు కూడా వెనకడుగు వెయ్యరు అని మీ అందరూ కూడా విశ్వసిస్తూ నమ్ముతూ మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా చెప్తూ ఖచ్చితంగా అనుబంధ విభాగాల యొక్క పోరాట స్ఫూర్తి ఎలా ఉంటుందో మీరందరూ చూపిస్తారని నమ్ముకో నాకుంది కాబట్టి రేపటి నుంచి మరింత గట్టిగా మరింత మళ్ళా మరలా చెప్తున్నా రేపటి నుంచి మరింత తొందరగా నియామకాలు పూర్తి చేయడం మరిన్ని కార్యక్రమాలు చేయడం పాఠ్యాచే ప్రతి కార్యక్రమంలో మనం కీలకంగా ఉండడం ఇవన్నీ చేద్దామని తెలియజేస్తూ ఆత్మీయులను మేము అందరికీ కూడా నమస్కరిస్తూ థ్యాంక్ యూ థ్యాంక్ యూ అనండ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మహేష్